అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన నాగార్జునది ఎన్ కన్వెన్షన్ ఫార్టీ పర్సెంట్ కొట్టేశారు కదా, ఇంకా మిగిలిన అరవై పర్సెంట్లో మొండి గోడల మధ్యలో ఎవరు పెళ్లి చేసుకోరు కాబట్టి ఈ శ్రావణ మాసంలో అందరూ బుక్ చేసిన వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఇప్పుడు నాగార్జున భారీ టెన్షన్లో ఉన్నాడు. అతను ఈ కోర్టుకు కానీ గవర్నమెంట్ వారు ఇతను పదేండ్లు స్టే తెచ్చుకొని జరిపినాడు, ఇది గవర్నమెంట్ ల్యాండ్లో కట్టి నిర్ధారణ అయ్యింది, ఈ పదేండ్లు వచ్చిన డబ్బు మాకింత చెల్లించాలంటే ఈయన దరిదాపుల ఒక వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించవలసి వస్తుందంట. అందువలన ఇప్పుడు చాలా హై టెన్షన్లో నాగార్జున ఉన్నాడు. అది కాకుండా అతనికి ఎల్లుండి బర్త్డే ఉంది. ఈ సమయంలో మనమందరూ అతనికి హ్యాపీ బర్త్డే చెప్పండి. మనమే అతనికి ఆధారం. పాపం అతను తండ్రి లేని బిడ్డ కాబట్టి మనమే అతనికి హ్యాపీ బర్త్డే చెప్దాం ఎల్లుండి. వెంకటేష్ కూడా ఇటువంటి విషయాలు గుర్తు పెట్టుకొని అతను మొన్న రానా నాయుడు అని ఒక సీరియల్లో బూత్ దాంట్లో యాక్ట్ చేసి అందరి దగ్గర తిట్లు తిన్నాడు. ఆ బూతు ద్వారా వచ్చిన డబ్బైనా కనీసం ఎంఆర్ఐ స్కానింగ్ మిషన్లు ఒక్కొక్క ప్రభుత్వ హాస్పిటల్కు వీళ్ళు ఒకటొకటైనా తీసివచ్చు. ఏ ఊరికి వెళ్ళినా ప్రభుత్వ హాస్పిటల్స్లో పేదలు ఎంఆర్ఐ స్కానింగ్కు అప్లికేషన్ పెడితే రెండు నెలల తర్వాత డేట్ ఇస్తున్నారు. వీరు ఈ విధముగా ఊరికానే బూతు సినిమాలు యాక్ట్ చేసిన డబ్బు కానీ, నాగార్జున ఆ నదిని ఆ చెరువుని ఆక్రమించి కట్టిన దాంతో వచ్చిన డబ్బుతో కానీ కనీసం పేదలకు ఎంఆర్ఐ స్కానింగ్ మిషన్లు గవర్నమెంట్ హాస్పిటల్కి తీస్తే కూడా దేవుడు వీళ్లకు సహకరిస్తాడు. దయచేసి ఈ బుద్ధి వీళ్ళకు కలగవలెనని మనము భగవంతుని ప్రార్థిస్తాము. Thank you very much. Please subscribe.